నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాతా శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవైవ తేదీ మంగళవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనే పూర్తి విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీరు స్థిరాస్తులకు సంబంధించినటువంటి వివాదాలకు రేపటి రోజున దూరంగా ఉంటారు. ముఖ్యంగా అనుకూలమైన వార్త మీరు వినే అవకాశం అనేది కనిపిస్తోంది. మీ వివాదాలు రేపటి రోజున చక్కగా పరిష్కరించబడతాయి. వివాహం ప్రయత్నం చేసే వారికి మీ ప్రయత్నం తప్పకుండా ఫలిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు కూడా అనుకూలంగా మారుతాయి. ఈ రాశి వారికి కెరియర్ పరంగా వృత్తి వ్యాపారాలు అనేవి ఇప్పుడు బాగుంటాయి. వ్యాపారాలలో కూడా స్వల్పంగా లాభాలు వస్తాయి. వృషభ రాశి వారికి సంతానం విషయంలో మీరు శుభవార్తలను వింటారు. ఇక మీకు రేపటి రోజున డబ్బులకు సంబంధించినటువంటి విషయాలలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మీకు కాస్త డబ్బు నష్టపోయే ప్రమాదం ఉంది. ఈ విషయంలో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఈ రాశి వారికి బంధుమిత్రులతో సరదాగా మీరు సమయాన్ని గడుపుతారు. ఇక ఉద్యోగస్తులకి కూడా ఉద్యోగ సంస్థలలో కొన్ని అనుకోని అవరోధాలు వచ్చే అవకాశం ఉంది. ఇక వృషభ రాశి వారికి వ్యాపార పరంగా మీకు ఎప్పటి నుండో ఆగిపోయిన పనులు అనేవి ఇప్పుడు పూర్తి కాబోతూ ఉన్నాయి. ఈ రాశి విద్యార్థులకి కూడా మీరు పడినటువంటి శ్రమకు మంచి ఫలితం అనేది మీరు సాధిస్తారు. ఈ రాశి వారికి ఆరోగ్యం విషయంలో మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే మీరు చిన్ననాటి స్నేహితులని కూడా కలుసుకుంటారు. వృషభ రాశి వారికి రేపటి రోజున మీరు ఎవరితోని కూడా వాద ప్రతివాదనలకు అస్సలు దిగవద్దు. ఇక వృత్తి ఉద్యోగ వ్యాపారస్తులకు, రియల్ ఎస్టేట్ రంగం వారికి ఇప్పుడు కాలం అనుకూలంగా మారుతుంది. ప్రేమ జీవితంలో కూడా ప్రేమ వ్యవహారాలలో ముందడుగు వేస్తారు. సంతానం విషయంలో కూడా మీరు ఒక శుభవార్తను వినే అవకాశం కనబడుతోంది. డబ్బుల విషయంలో మీరు రేపటి రోజున ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఇక శుభ కార్యక్రమాలలోనూ కూడా మీరు పాల్గొంటారు. వృషభ రాశి వారికి రేపటి రోజున మీ పాత బాకీలు కూడా వసూలవుతాయి. ఇక అదేవిధంగా వృత్తి వ్యాపారాలలో మీకు కొత్త ఆశలు చిగురుస్తాయి. రేపటి రోజున మీ యొక్క ముఖ్యమైన పనులు సకాలంలో విజయవంతంగా పూర్తి చేస్తారు. వృషభ రాశి వారికి ఆర్థిక పరిస్థితి అనేది ఇప్పుడు మెరుగుపడబోతోంది. ఇక వృషభ రాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. వృషభ రాశి వారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మరిన్ని పొందటానికి రేపటి రోజున పంచముఖ హనుమ స్తోత్రపారాయణ చేయడం, ఆంజనేయ స్వామికి మీరు అభిషేకం చేస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.